జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవ సందర్భంగా రెండవ రోజు అనగా ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు చాలా ఘనంగా సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. ఆ రోజు మహాయజ్ఞం ఉంటుందన్నమాట. మేమందరం కూడా యజ్ఞంలో పాల్గొన్నాము. ఆ రోజు ఉదయమే వేద పారాయణము, శాంతి పాఠము, అవాహిత మంటవ దేవతా పూజ, శ్రీ సూక్త పారాయణము, మూలమంత్ర హవనము, సామూహిక లక్ష్మీ గణపతి శ్రీ సూక్త హవనము, ఇవన్నీ కూడా దేవతోద్భావనము, మహాన్ మహాన్నవనము ఇలా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరిగి తర్వాత మంగళహారతి, మహామంగళహారతి ఇచ్చేసి మళ్ళీ సాయంత్రం పూజకి మేము సిద్ధమవుతున్నామండి. ఇప్పుడు మాత్రం పొద్దున ఉదయం ఎనిమిది గంటలకే వేద పారాయణ, ఆవాహిత మంటవ దేవతా పూజ జరుగుతుంది. చూడండి అందరు కూడా. భక్తులందరూ కూడా మంచిగా పాలు, పెరుగు, తేనె, అభిషేకానికి గంగా వాటర్ అవన్నీ తీసుకొచ్చారండి. అందరు భక్తులతో కూడా ఇలా అభిషేకం చేయించారు. చాలా అదృష్టంగా భావించాము. చాలా కన్నుల పండుగ జరుగుతుంది చూడండి. వేద పండితుల సాక్షిగా వేద వేద పారాయణము, శాంతి పాఠము ఇవన్నీ కూడా చాలా చక్కగా జరిగాయండి. అసలు అక్కడ కూర్చొని ఆ మంత్రాలు వింటూ ఉంటే కూడా ఎంత పాజిటివ్ వైబ్స్ వచ్చాయంటే అంత చక్కగా అనిపించింది. మళ్ళీ మధ్యాహ్నం పది అంటే మార్నింగ్ పది గంటలకే మాకు యజ్ఞానికి సన్నిధులయ్యామందరం కూడా. మొత్తం నలభై జంటలు కూర్చున్నామండి. అందరితో సామూహిక యజ్ఞం అనేది చాలా అదృష్టంగా భావించాం మేమైతే.
సుగంధిం పుష్టివర్ధనం త్ర్యంబకమిజామహే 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 సుగంధిం పుష్టివర్ధనం.
అలా హోమాలు చేసుకున్న తర్వాత మంగళహారతి ఇచ్చారండి. మహామంగళహారతి అయిన తర్వాత అందరికీ తర్వాత మేము అందరం కూడా భోజనాలు చేసుకున్నాము. భోజనాలు చేసుకొని మళ్ళీ సాయంత్రము ఐదు గంటల వరకు ఫ్రెష్ అప్ అయిపోయి అందరూ మహిళా మనులందరూ కూడా వచ్చి కుంకుమార్చన కార్యక్రమాలు చేసి, అలాగే సాయంత్రము ఐదు గంటల తర్వాత అక్కడ ఆవాహిత దేవతా పూజ అని, తర్వాత ధాన్యాదివానము, ధన ఫల పుష్ప నవరత్నాది నవధాన్యాది సుగంధ హరిద్ర కుంకుమ ఆజ్య గుడ శయ్యాదివానము, మహామంగళహారతి, అధివాసాంగ హవనము, ఇలా అన్నీ కూడా చేశారండి. చూడండి, అమ్మవారిని మధ్యలో పడుకోబెట్టి, అంటే కింద అభిషేకాలు అయ్యాయి కదా మార్నింగ్, అలా మధ్యలో పడుకోబెట్టి అమ్మవారిని అక్కడ ధాన్యాదివానము అని అంటే అన్ని ధాన్యాలు, బియ్యము, పళ్ళు, కూరగాయలు, తర్వాత పు-, పువ్వులు, నవరత్నాలు, నవధాన్యాలు, సుగంధ పుష్పాలు, తేనె అలాంటివన్నీ కూడా వేసి శయ్యాదివానము అని చేశారనమాట. అమ్మవారిని అలా మంత్రోచ్చారణతో అక్కడ మంచిగా అలా చేసిన తర్వాత నెక్స్ట్ డే మాకు అమ్మవారి ప్రతిష్టన ఉంటుంది. అలా ప్రాణ ప్రతిష్ఠ చేశారనమాట.
మల్లికాకులకైః సౌవర్ణపంకేరుహైః శ్రీవకులకైర్మందారకుందారి బృహస్పతి స్వాహా. బృహస్పతి ప్రసూతా స్థానో ముంచన్వగుంహసః.
ఓం ఓం దేవస్య శిరోదేశే భూమౌ ఇంద్రాకలశం శుభ్రం దధునేన మోహుతపరః పరం పశ్చిమే ఈశానాయ నమః, వాయవే భీమాయ నమః, ఉత్తరే పశుపతయే నమః, ఈశాన్యాం మహాదేవాయ నమః. ఓం ఆజ్ఞానస్య సమేతురే అభివృద్ధ్యాం దేవం అభ్యర్య ఓం ఆగస్కరం మధ్వా ఓం విష్ణురస్వక్షరపరిష్కరో దేవస్య పాత్రభోజ్య జలపాత్రాదికం దేవస్య పురతస్థాపయేత్. ఓం వాయుర్వా పాపర్వా గంధర్వా సప్తర్షీకానంద పుష్ప శేషాకృషి.
శ్రీ శివగామిని శ్రీజన బోధ కళ్యాణ దాయిని.
కుంకుమార్చన ప్రోగ్రామ్ స్టార్ట్. అలా రంగరంగ వైభవంగా రెండవ రోజు కూడా సంపూర్ణంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామండి. జై వాసవి.